ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మనం ఈరోజు పంచదోషాల గురించి తెలుసుకుందాం. మనం ప్రతిరోజు సాధన చేస్తున్నాం, జ్ఞానాన్ని వింటున్నాం కదా. అంటే ఆ జ్ఞానం గురువుల ద్వారా మనం పొందుతున్నాం. కానీ ఇంత సాధన చేస్తున్నా, జ్ఞానాన్ని పొందుతున్నా మనకు ఆత్మ సాక్షాత్కారం ఎందుకు కలగటం లేదు? దానికి కారణం ఏంటి? మనం పూర్ణ జ్ఞానం పొందితేనే కానీ మనకు ఆత్మ సాక్షాత్కారం కలగదు. మరి ఆ పూర్ణ జ్ఞానం ఎందుకు కలగట్లేదు అంటే మనలో ఈ పంచదోషాలు ఉన్నాయి. ఈ పంచదోషాలు ఉన్నందువల్లనే మనకు ఆత్మ సాక్షాత్కారం కలగటం లేదు. అందుకే వీటిని మనం తొలగించుకోవాలి. మరి పంచదోషాలు ఏంటి అవి అంటే మొట్టమొదటగా మనం తెలుసుకునేది ఇప్పుడు దృష్టి దోషం. దృష్టి దోషం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటి దృష్టి దోషం అంటే, ఎలా వస్తుంది మనకు ఈ దృష్టి దోషం అంటే, ధ్యాన మార్గంలోకి వచ్చినా రాకపోయినా ప్రాపంచిక జీవితంలో మనం జీవిస్తున్న ఈ జీవితంలో మనం ఏం చేస్తున్నాం? ఎంతసేపు హింసకు సంబంధించినవి చూస్తున్నాం. అది టీవీ ద్వారా కావచ్చు, పేపర్ ద్వారా కావచ్చు, లేదా సెల్ ఫోన్ ద్వారా కావచ్చు, ఒక సినిమా ద్వారా కావచ్చు. అది ప్రాపంచిక జీవితం, ఓకే, దాంట్లో పడతాం లేస్తాం, అదే జీవితం అనుకుంటూ మనం గడుపుతూ ఉంటాం. కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక మనం ఎలా జీవించాలి అనేది మనకు గురువులు ఎంతో చెప్తున్నారు, ఎన్నో రకాలుగా చెప్తున్నారు. అయినా సరే మనం ఈ దృష్టి దోషాన్ని వదిలించుకోవట్లేదు. ఇప్పుడు ఉదాహరణకు ఒక సినిమా చూసాం. సినిమా చూస్తే ఏం చేస్తున్నాం మనము? సినిమాలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ మనం మంచిని గుర్తుంచుకోవట్లేదు, కేవలం చెడును మాత్రమే గుర్తుంచుకుంటున్నాం. ఆ చెడు గురించే ఆలోచిస్తున్నాం, చెడు గురించే మాట్లాడుతున్నాం, పదే పదే వాటినే మనం నెమరు వేసుకుంటున్నాం. ఎలా నెమరు వేసుకుంటాం మనం అంటే, ఒక ఆవు కానీ ఒక బర్రె కానీ ఆ గడ్డిని గబగబగబగబ తింటదంట. అది తిని తర్వాత నిదానంగా నెమరేసుకుంటుందంట. మరి మనం కూడా మానవులమైన మనము ఇంత జ్ఞానం ఉండి తెలివి ఉండి మనకు ఆ భగవంతుడిచ్చినటువంటి ఈ గొప్ప మానవ జన్మ అనే అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవట్లేదు, దుర్వినియోగం చేసుకుంటున్నాం. పదే పదే వాటిని నెమరు వేసుకుంటే ఏమవుతుంది? మనకు ఎప్పుడూ గతం భవిష్యత్తు గురించే మనం ఆలోచిస్తాం. మనం అంటాం, మనకు పత్రిగారు సినిమాలు చూడమన్నారు కదా, చూస్తే తప్పేంటి, మరి పత్రిక చూడట్లేదా? మరి లాక్డౌన్లో మరి మనకు కరోనా సమయంలో పత్రిగారు రోజుకు 3, 4, ఒక్కొక్కసారి 10 సినిమాలు చూసిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఆ విషయాలని మనకెలా తెలుసు అంటే, గురువు గారే ప్రతిరోజు ఆ రోజు తప్పించి రోజు జ్ఞానాన్ని అందించేవాడు. ఆ సందేశంలో ఏ సినిమాలో ఏది ఏ టాపిక్ ఏదో ఒకటి మనకు అందచేసేవాడు. అరే గురువుగారు సినిమాలు చూస్తున్నారు కదా, మనం చూస్తే తప్పేంటి? అక్కడ గురువుగారు సినిమా చూస్తాడు, కానీ మనం అంటాం ఈ చెవితో వినాలి, ఈ చెవితో వదిలేసేయాలి, మనం పట్టించుకునేదే మనకు అవసరం ఉన్నదే మనం చూడాలి అంటాం. అలాగే గురువుగారు తనకు ఆ సినిమా ద్వారా ఏదైతే సందేశం అవసరమో, ఏ మెసేజ్ అయితే అవసరమో దాన్ని మాత్రమే తీసుకునేవాడు. అదే మనకు జ్ఞానం రూపంలో అందించేవాడు. అంటే అన్ని కాదు, కొన్ని విషయాలు. మరి మనమున్నాం ఎక్కడ ఆ సినిమాలో ఏదైతే పనికి రాని విషయం, సరికాని విషయం ఏదైతే ఉందో దాని గురించే. ఇప్పుడు సినిమా అన్న తర్వాత హీరో, హీరోయిన్, విలన్ కంపల్సరీ కదా, ఏ సినిమాలో అయినా సరే కంపల్సరీ. మరి ఎంతసేపు మనం మంచి గురించి మాట్లాడుకుంటామా? చూడు వాడు హీరో ఎలా చేశాడు, విలన్ ఇలా చేశాడు, ఒక హీరోయిన్ డబ్బుకు ఆ హీరోను ప్రేమించింది అనుకోండి, డబ్బును చూసి, అది చూసి డబ్బును చూసి ప్రేమించింది. ఇలా ఎటు తిరిగి మనం నెగిటివ్ విషయాల గురించే దాంట్లో మనం చూస్తాము, అదే పదే పదే నెమరు వేసుకుంటాం. అలా కాదు, చూసామా, మనకు నచ్చిందా, అందులో మనకు ఏదైనా అవసరం ఉందా, ఆ పాయింట్ని తీసుకోవాలి, మనం వదిలేసేయాలి. ఆ సినిమా గురించి మనం ఆలోచించొద్దు. అంటే మనం ఇక్కడ వర్తమానంలో జీవించాలి.
ఇప్పుడు ఒక యువకుడు యువతి మాట్లాడారనుకోండి, వెంటనే మానవులకు కలిగే అనుమానం ఏంటి? లవర్స్ అనుకుంటారు. చూడు వాళ్ళిద్దరు చూడు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు అన్నా చెల్లెలా తెలియదు, బావా మర్దల్లా తెలియదు, లేదా పక్కింటి అబ్బాయి అమ్మాయా తెలియదు, వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో తెలియదు, వాళ్ళు దేని గురించి డిస్కషన్ చేసుకుంటున్నారా తెలియదు, మనకి ఏ విషయము తెలియదు. మనకు నోరుంది కదా అని చెప్పేసి మనసుందని ఆ భావనలు కల్పించుకోవడం, నోరుంది కదా అని వాగడం, ఇదే కదా మనం చేసేది. ఇలాంటి దృష్టి దోషాలను మనం తొలగించుకోవాలి. ఎప్పుడే కానీ మనకు అవసరం లేని విషయాల గురించి మనం మాట్లాడకూడదు. ఎక్కడైనా సరే మనం ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు కొట్లాడుతుంటారు, మనం రోడ్డు మీద వెళ్తుంటే అక్కడ మనకు ఎంతవరకు అవసరమో ఆ వ్యక్తి దగ్గర కల్పించుకోవాలి, లేదంటే ఆ వ్యక్తి గురించి మనం ఆలోచించొద్దు. ఎవరో ఏదో అన్యాయం చేస్తారు, నీకు చేతనైతే అక్కడ పోయి హెల్ప్ చెయ్యి, వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూడు. అంతేకాని ఆ హింసను గురించి నువ్వు పదే పదే గుర్తు చేసుకొని ఏం చేస్తావు? నీ యొక్క మనసును కలుషితం చేసుకుంటావు. ఇదంతా దేని వల్ల జరుగుతుంది? ఈ రెండు కళ్ళ ద్వారా జరుగుతుంది, అవునా కదా? ఈ కళ్ళ ద్వారా మనం జరిగేది చూసామా? చూస్తే చూడు, కానీ వెంటనే మర్చిపో. అప్పుడు నీవు ఈ దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మళ్ళీ కర్మ నీకు వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ శ్రవణ దోషం. ఏంటి శ్రవణ దోషం? మనం చెడ్డ మాటలు వినడం. చూడండి, మన ఇంట్లో మనం ఉంటాం, ఎవరో మనకు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి ఎవరి గురించో ఏదో మాట్లాడుతుంటారు. ఆ వినడం వల్ల మనకేదైనా లాభమా? అక్కడ మనం ఆలోచించాలి. మనకు లాభం లేదు. చూడండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇద్దరు వ్యక్తులు కలిశారంటే మూడవ వ్యక్తి గురించి మాట్లాడితేనే ఆ టాపిక్ ముందలికి వెళ్తుంది. అదే నీ గురించి నేను, నా గురించి నువ్వు మాట్లాడావనుకోండి, తిన్నావా, ఏం చేసావు, ఎంతసేపు సాధన చేసావు, ఏది, ఇంతకు తప్ప ఇంకా మనం ముందుకు సాగదు. లేదా ఈ ఆధ్యాత్మిక జ్ఞానం గురించి ఏదైనా మాట్లాడమనుకోండి, దాని గురించి సత్సంగం చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, అక్కడ తప్పేమీ కాదు.
కానీ ఇది కాకుండా మూడవ వ్యక్తి గురించి మనం కనుక మాట్లాడితే అది మనకు శ్రవణ దోషం కలుగుతుంది. ఎందుకంటే అవతల వ్యక్తికి తెలియదు శ్రవణం వల్ల ఏమవుతుంది అనేది. తనకు కలిగిన బాధ వాళ్ళు చెప్తుండొచ్చు, కానీ మనం ఆ ఇతరుల గురించి మాట్లాడడం వల్ల మనకు ఏం జరుగుతుందో వాళ్ళకు తెలియజేసేటట్లు మనం చెప్పాలి. ఆ చెడ్డవి మనము వినొద్దు. ఆ చెడు గురించి వినడం వల్ల, ఆ ఎదుటి వ్యక్తి గురించి చెడు ఎప్పుడైతే చెప్తారో అది వినడం వల్ల మనకేమవుతుందంటే ఆ వ్యక్తి తెలిసినా మనకు తెలియకపోయినా ఆ మాట వినడం ద్వారా ఆ వ్యక్తి గురించి మనకు చెడు భావన అనేది కలుగుతుంది. చూడండి, ఇంకా మీకు ఈజీగా అర్థం కావాలంటే ఇప్పుడు ఒక ఇంట్లో అత్తా కోడలు ఉన్నారు. ఆ ఇంటి కూతురు ఏంటి పెళ్ళయి అత్తగారింటికి పోయింది, అవునా? ఇక్కడ అత్తా కోడలు ఉన్నారు ఇద్దరు. ఆ కోడలు ఏం చేస్తుంది? అమ్మ చూడు, మీ వదిన నన్ను ఇట్లా సతాయిస్తుంది, అలా చేస్తుంది, ఇలా చేస్తుంది, ఏదో తనకు బాధ కలిగిన విషయాలు కూతురుతో ఎవరైనా సరే కూతురుతో చెప్పుకుంటారు కదా, ఆ విధంగా చెప్పుకుంటుంది. చెప్పడం సహజమే కదా. ఆ చెప్పడంలో ఏమవుతుంది, ఈ కూతురికి ఆ వదిన మీద, వదినో మరదలో ఎవరో ఒకరు వాళ్ళ మీద ద్వేషభావం నిండిపోతుంది. ఇంకా తను ఇక్కడికి వచ్చినా ఈమె అక్కడికి పోయినా ఆ మాట సరిగ్గా ఉండదు. ఇదల్లా ఎందువల్ల వచ్చింది? శ్రవణ దోషం వల్ల వచ్చింది. అందుకే ఇలాంటి విషయాలు మనం తెలుసుకున్నప్పుడు మూడో వ్యక్తి గురించి మనం ఎట్టి పరిస్థితిలో మాట్లాడొద్దు. మనకు అవసరమైతేనే మనం మాట్లాడాలి. కాబట్టి మన ఎదుట ఆ వ్యక్తి ఉన్నాడా, మాట్లాడు. నువ్వు చెప్పగలుగుతావా, చెప్పు. నీ ఎదుట నువ్వు మాట్లాడే వ్యక్తి నీ ఎదుట లేకపోతే వాళ్ళ గురించి ఎట్టి పరిస్థితిలో నీవు మాట్లాడవద్దు. మనకు షిరిడి సాయిబాబా ఏం చెప్తారు? మనం కనుక మూడవ వ్యక్తి గురించి మాట్లాడితే పంది అమేత్యము తిన్నతో సమానం. ఇంకా చూడండి, మనం ఎంతగా మన మనస్సును, మన వాక్కును, ఈ శ్రవణ చెవులను మనం మన ఆధీనంలో ఎంత ఉంచుకోవాలి అనేది మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఒకరికి ఏదైనా గైడెన్స్ ఇవ్వాలి, వాళ్ళని సరి అయిన దారిలో పెట్టాలి అంటే మనం వింటాం. వినకపోతే ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు కొంతమంది ఫోన్లు చేస్తుంటారు, నాకు ఇలాంటి ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బంది ఉన్నప్పుడు ఆ ఇబ్బందిలో నుంచి బయట పడేయడానికి నేను కొన్ని వినాల్సి వస్తుంది.
అక్కడ వాళ్ళకి సొల్యూషన్ చెప్పాలి కదా, నేను వాళ్ళకి కౌన్సిలింగ్ చేయాలి కదా, కౌన్సిలింగ్ చేయాలి కాబట్టి నేను వినాల్సిందే, వినకపోతే కుదరదు కదా. కానీ అదే పనిగా అవి విని నేను మీకు దారపోస్తే, చెప్పితే, పదే పదే నేను గుర్తుంచుకుంటే, వాటినే నెమరు వేసుకుంటే నాకు ఆ శ్రవణ దోషం అనేది కలుగుతుంది. అందుకే ఇక్కడ అందరము గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఇతరుల గురించి మాట్లాడకూడదు. మనకు అవసరం ఉంటేనే ఆ వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ వాక్కు దోషం. వాక్కు, మాట. చూడండి, అహంకారంతో ఎవరికైనా మానవుడు అంటేనే అహంకారం అంతో ఇంతో ఉంటుంది, లేదని చెప్పుకుంటాం మనం. కానీ ఎక్కడో ఒక విషయంలో మనకు ఉంటుంది, ఆ అహం అనేది ఉంటుంది. ఆ అహంకారంతో మనం ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఎవరిని విమర్శిస్తున్నామో తెలియదు, ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడిస్తుంటాం. ఆ అహంకారం వల్ల కూడా మనకు కర్మే చుట్టుకుంటుంది. ఇక్కడ మనకు బుద్ధుడు చెప్పినటువంటి ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఏం చెప్పాడు బుద్ధుడు? ఎదుటి వ్యక్తిలో 99 తప్పులు ఉన్నా ఒక్క మంచి ఉన్నా ఆ మంచిని తీసుకోను, 99 తప్పులు నన్ను వాటిని వదిలేసి. ఎందుకంటే మనకు ఆ ఒక్కటి ఏది మంచిదో అది మనం పట్టుకోం, ఈ 99నే పట్టుకుంటాం. ఎందుకంటే ఇది పెద్దగా ఉంది కదా, ఈ 99 అనేది పెద్ద సంఖ్య, వీటి గురించి ఆలోచిస్తాం. ఆ ఒక్కటి ఏదైతే మంచి ఉందో దాని గురించి మనం ఆలోచించం. ఎప్పుడైనా సరే మనకి ఎదుటి వ్యక్తి గురించి కోపం వచ్చింది, వాడి గురించి మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటే వెంటనే మనం ఆ ఒక్క మంచి ఏదైతే ఉందో దాన్ని గుర్తు తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మన మనస్సు కూల్ అయిపోతుంది. ఇంకెవరి గురించి మనం మాట్లాడ, ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడడం వల్ల ఏమవుతుంది? మనకు కర్మే వస్తుంది. ఇక్కడ ఇంకేం చెప్తున్నాడంటే, ఎదుటి వాడిలో ఎప్పుడు మనం చెడును చూడొద్దు, మంచినే చూడాలి. ఇంకా ఒక ఉదాహరణ చెప్తాను మీకు నేను. ఇప్పుడు గులాబీ చెట్టు ఉంది, అవునా? గులాబీ చెట్టుకు ముళ్ళు ఉంటాయి, అవునా? దానికి అందమైన గులాబీ పువ్వులు ఉంటాయి.
ఆ పువ్వులు నీకు చూస్తే ఎంతో ఆహ్లాదంగా ఉంటాయి, అది ముట్టుకోవాలనో కోసుకోవాలనో అనిపిస్తుంది. అమ్మో దానికి ముళ్ళున్నాయి, నా వల్ల కాదు, ఆ ముళ్ళున్నాయి, నాకు ఆ పువ్వు ఇష్టం లేదంటే ఆ పువ్వుని ఎప్పటికైనా నువ్వు తీసుకోగలుగుతావా? ఎప్పటికీ తీసుకోలేవు కదా. ఆ అందమైన గులాబీ పువ్వు నీకు రావాలి, నీ చేతికి కావాలి అంటే ఆ ముళ్ళను వదిలిపెట్టి ఆ గులాబీ పువ్వును చక్కగా తీసేసుకోవాలి. అలాగే మనకు నచ్చని వ్యక్తిలో ఏదైతే విషయాలు ఉన్నాయో ఆ విషయాలన్నీ వదలాలి. మనకు ఏదైతే విషయం నచ్చిందో దాని గురించి మనం తీసుకోవాలి. అప్పుడు ఇంకా మనకు ఇక్కడ ఏ దోషము ఉండదు. కాబట్టి ఎదుటి వ్యక్తి గురించి మనం మంచే చూడాలి, మంచే మాట్లాడాలి. చెడు చూడొద్దు, చెడు మాట్లాడద్దు. మనకు చెప్తారు కదా గాంధీ మహాత్ముడు చెప్పిన ఏంటి, చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు. అవునా? కాబట్టి ఎంతసేపు మనం మంచే చూడాలి, మంచే మాట్లాడాలి. ఇది వాక్కు దోషం. నెక్స్ట్ క్రియాదోషం. ఇక్కడ ఎప్పుడు చాలా మంది చెడ్డ పనులు చేయాలని చూస్తుంటారు. అంతే కదా. ప్రాపంచిక జీవితంలో ఏం తెలుస్తుంది, ఎలా జీవిస్తున్నామో మనకు ఏమీ తెలియదు. ఎందుకంటే వాళ్ళు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ లాభం కోసం ఇతరులకు చెడు జరిగినా సరే, ఇతరులకు బాధ కలిగినా సరే, వాళ్ళకు మంచి జరిగితే చాలు, వాళ్ళకు లాభం కలిగితే చాలు అని ఆ విధంగా చెడు పనులు చేయడానికి ఎంతోమంది చూస్తుంటారు. అంటే వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఆ పని కోసం ఇతరుల మీద అబద్ధాలు చెప్పడానికి కూడా వాళ్ళు వెనకాడరు. అక్కడ వాళ్ళు ఎంతసేపు స్వార్థంతోనే జీవిస్తుంటారు. ఉన్నారా లేదా అలాంటి వాళ్ళు? ఉంటారు, తప్పకుండా ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా మనం గుర్తుంచుకోవాలి, ఇతరులకు బాధ కలిగించేది, హాని చేసేది, మంచి చెయ్యంది ఏదైతే ఉందో దాన్ని మనం చెయ్యొద్దు. ఇప్పుడు చూడండి, మనమే ఉన్నాం, ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాం. మాంసాహారం తినడం వల్ల ఎంత పాపమో అనేది మనం ఆ తినే వాళ్ళకి చెప్తున్నాం కదా. జీవహింస చేస్తే దానివల్ల మనకు ఎలాంటి కర్మలు వస్తాయి, ఆ జీవి ఎంత బాధపడుతుంది, ఏమేం జరుగుతుంది అనేది మనకు ఎన్నో రకాలుగా మనకు తెలిసిన జ్ఞానాన్నంతా మనం అందిస్తున్నాం. అయినా వాళ్ళు కొంతమంది వింటున్నారు, కొంతమంది వినటం లేదు. ఎందుకు అంటే మా ఇంట్లో ఒప్పుకోరు, నేను తప్పక చెయ్యాల్సిందే అని చెప్తున్నారు. నీకు పాపం వస్తుంది, దీనివల్ల నీవు మళ్ళీ ఎన్నో జన్మలు ఎత్తాల్సి వస్తుంది, ఈ కర్మను నీవు అనుభవించాల్సి వస్తుంది అని కూడా మనం చెప్తున్నాం.
కదా. వాళ్ళు తినడం బంద్ చేసినా కూడా చెయ్యడం బంద్ చేయటం లేదు. అలా కూడా మనకు చెప్తున్నాం, తినడం ఎంత పాపమో చెయ్యడం కూడా అంతే పాపం. మనం చెప్పుకుంటాం దీనికి 6 రకాల మనుషులకు దోషాలు కలుగుతాయి. ఏంటి? ఆ కోడిని పెంచిన వానికి, అమ్మిన వానికి, కొన్నవాడికి, కోసిన వాడికి, చేసిన వాడికి, తిన్నవాడికి, ఇన్ని రకాలుగా. అవునా? ఇన్ని రకాల దోషాలు కలుగుతాయంటే కూడా వాళ్ళు వినటం లేదు కదా. చేస్తున్నారా లేదా ఇలాంటివి? అంటే ఇక్కడ నేను పాపాన్నైనా అనుభవిస్తాను, ఆ కర్మనైనా అనుభవిస్తాను, కానీ నేను మాత్రం వంట చేసి పెడతాను. అంటే ఇక్కడ సాటి జీవి పైన ప్రేమ లేదు నీకు, నీ యొక్క సంసారం పైన నీకు ప్రేమ ఉంది. మళ్ళీ ఇక్కడ చెప్తున్నావు అందరము ఒకటే, అందరము భగవంతులమే, 84 లక్షల జీవరాశుల్లో భగవంతుడు కొలువై ఉన్నాడు. ఎన్నో రకాలుగా చెప్తున్నా, కానీ చెప్పేది శ్రీరంగనీతులు, చేసేది ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మనం సరి అయిన పనులే చెయ్యాలి, సరి అయినవికే పట్టించుకోవాలి. ఇంకా కొంతమంది ఉంటారు, ఏం చేస్తారు వాళ్ళంటే, ఉదాహరణకు ఒక స్త్రీ చీరలు తెచ్చుకోయింటది, తెచ్చుకొని పక్క వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, చూయిస్తుంటారు కదా. చూయించినప్పుడు అరే ఎంత బాగుంది అది ఇది మాట్లాడుతుంటారు. మాట్లాడి ఆమెకు తెచ్చుకున్న తర్వాత అంతకన్నా తక్కువ రేటుకు రావడము, లేదా ఆ డిజైన్ నచ్చకపోవడము ఏదో ఉంటది కదా, దాన్ని ఎలాగైనా సరే ఇతరులకు అంటగట్టేస్తారు. అది కూడా కర్మేనంట. ఇది కూడా ఇక్కడ క్రియ అంటే ఏంది? పని. మనం చేసే పని సరి అయిన పని ఉండాలి. చూడండి, మనం అనుకుంటాం ఏముంది చీరే కదా అని అనుకుంటాం, కానీ మనకు నచ్చనిది వేరే వాళ్ళకు అంటే అంటగట్టడం. ఇవ్వడం అంటే వాళ్ళకి ఇష్టం ఉండి ఇస్తే ఓకే, వాళ్ళకి ఇష్టం ఉందని తెలిసి నీకు ఇంకొకటి నచ్చింది అని, ఇంకో వెరైటీ వచ్చిందని, లేదా ఇంతకంటే నేను తక్కువ డబ్బులకు తెచ్చుకుంటానే, ఎన్నో ఉంటాయి కదా, ఎన్నో రకాలుగా కారణాలు ఉంటాయి. ఆ కారణాలన్నీ నీ మనసులో పెట్టుకొని ఇతరులకు నీవు అంటగట్టావంటే అది కూడా నీకు దోషమే. ఈ దోషము కూడా ఉండొద్దు అని ఇక్కడ గురువు గారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనోదోషం.
ఈ మనోదోషం ఏంటంటే ఈ మనసులో చెడ్డ కోరికలు, చెడ్డ సంకల్పాలు ఏవి ఉండొద్దు. ఈ రెండు కూడా మనకు పాపకర్మలే. మరి మనకు మన పెద్దలు చెప్పేవారు, మనం చేసే పని, అవునా, మనం మాట్లాడే మాట, మనం చేసే ఆలోచన, ఈ మూడు త్రికరణ శుద్ధిగా ఉండాలి. త్రికరణ శుద్ధి ఉన్నవాడే సరి అయిన జీవితం జీవిస్తాడు. అవునా? త్రికరణ శుద్ధి, నువ్వు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఎవరు నీ మాటను పట్టుకుంటారు? ఎవరు అనుసరించారు. కాబట్టి త్రికరణ శుద్ధి ఉన్న వాళ్ళకే మంచి ఫలితాలు వస్తాయి. అంటే మనం కనుక పూర్వపు యోగుల్ని కనుక చూస్తే కనుక ఏం తెలుస్తుంది మనకు? యోగులు ఎలా ఉండేవారు, వాళ్ళకి ఎలా శక్తిని సంపాదించారు, ఆ సంపాదించిన శక్తిని కోల్పోతే ఏం జరుగుతుంది అని కనుక మనం చూస్తే, పరశురాముడి తల్లి రేణుకాదేవి. ఆ రేణుకాదేవి పరశురాముడి తండ్రి జమదగ్ని, తల్లి రేణుకాదేవి. ఆ జమదగ్ని రోజు ధ్యానం చేసుకునేవాడు. అతడికి రోజు ఒక నది దగ్గరికి వెళ్ళి ఆ రేణుకా దేవి నీళ్లు తీసుకొచ్చేది. ఆ నదికి వెళ్ళి ఆ నదిలో ఉన్నటువంటి ఇసుకను తీసుకుని ఆ ఇసుకతో ఒక కుండను తయారు చేసి ఆ నీటిని తీసుకొచ్చేది. చూడండి, మామూలుగా మట్టితో కుండ తయారు చేయడానికే ఎంతో సమయం పడుతుంది. అలాంటిది ఆమెకున్నటువంటి యోగ శక్తితో ఆ కుండను మా ఇసుకతో తయారు చేసి రోజు నీళ్లు తీసుకొచ్చేది. అలా తీసుకొస్తుంటే ఒకరోజు ఏమవుతుంది, అలాగే వెళ్తుంది నదికి. ఆమె వెళ్ళినప్పుడు ఇసుకతోన కుండ తయారు చేస్తుంటుంది. అంత లోపల ఒక గంధర్వుడు పైన వెళ్తుంటాడు. వెళ్తుంటే ఆ యొక్క ప్రతిబింబం ఆ నీటిలో పడుతుంది. పడ్డప్పుడు అబ్బా ఎంత అందంగా ఉన్నాడు అని ఒకే ఒక్క చిన్న ఆలోచన ఆమెకు వస్తుంది. మామూలుగా అంటాం కదా, ఎంత బాగున్నారు అని అంటాం కదా, అలా ఆమెకు వచ్చింది. ఆ తయారైన కుండ భట్మని అక్కడే పగిలిపోతుంది. ఇక్కడ ఆ జమదగ్ని మునీశ్వరుడు ఇంకా ఈమె ఇంతవరకు రోజు వస్తుండే ఈరోజు ఇంకా రాలేదు అని చెప్పేసి, ఎందుకు లేట్ అయింది అని చెప్పేసి తన యొక్క దివ్య దృష్టితో చూశాడట. చూస్తే ఆ దివ్య దృష్టితో చూస్తే అక్కడ జరిగిన సన్నివేశం అంతా ఆయనకు కనిపించిందంట. వెంటనే కొడుకుని పిలిచి, పరశురాముని పిలిచి, నీ తల్లిని నరికేసేయి అన్నాడు. తండ్రి మాట జవదాటని వాళ్ళలాగా ఇతను కూడా ఆ తల్లిని నరికేశాడు. మళ్ళీ తండ్రి, నువ్వు నేను చెప్పిన పని చేశావు కాబట్టి నువ్వేదైనా ఒక వరం కోరుకో అని చెప్పి అడుగుతాడంట జమదగ్ని. అప్పుడు పరశురాముడు నా తల్లిని బతికించు అని చెప్తాడట. చెప్తే వెంటనే బతికించు. చూడండి, ఆ యోగ శక్తి అంటే మనం అనుకుంటాం ధ్యానం చేస్తే ఏం శక్తి వస్తుంది అనుకుంటాం. ధ్యానం చేస్తే పచ్చి ఆ ఇసుకతోన కుండను తయారు చేసే శక్తిని వస్తుంది. అంటే మనం ఇక్కడ ధ్యానం అంటే ఏదో ఆషామాషి అనుకుంటున్నాం. ఆ శక్తిని మనం గుర్తించగలగాలి. మరి చూడండి, అలాగే రావణాసురుణ్ణి ఆయనను తీసుకుంటే కనుక ఎంతో తపశక్తివంతునుడు, ఆత్మలింగాన్నే దర్శనం చేసుకునేవాడు, పొందినవాడు ఆత్మలింగాన్ని. తర్వాత 4 వేదాలు చదివాడు, షట్ శాస్త్రాలు చదివాడు. ఎన్ని చదివితే ఏం లాభం? చిన్న కామం అనే కోరికతో అతడు తన యొక్క శరీరాన్ని కోల్పోవలసి వచ్చింది. అంతే కదా. ఎంత ఉంది అని ముఖ్యం కాదు. అంటే ఇక్కడ ఈ మన దృష్టే కదా. కోరిక అంటే ఎక్కడొస్తుంది మనకు? మనసు వలనే కోరిక వస్తుంది. అందుకే మానవుడికి ఈ 5 దోషాలు ఉండకూడదు. దృష్టి దోషం, శ్రవణ దోషం, వాక్కు దోషం, క్రియాదోషం, మనోదోషం. ఈ 5 దోషాలు ఉండడం వల్ల మానవుడు పరిపూర్ణ జ్ఞానాన్ని పొందలేడు కూడా. కాబట్టి మనకు చెప్తారు పత్రిసారు, మనమంతా భగవంతులము అని మనకి ఎన్నో రకాలుగా పత్రిసారు బోధించారు. కానీ ఆ భగవంతుడంటే ఈజీనా? My dear God's అన్నంత మాత్రాన పత్రిసారుకు ఓకే, అది కుదురుతుంది. ఎందుకంటే పత్రిసారు అంతటి దీక్షతో ఉండేవాడు. మనం ఎలా అనుకోగలుగుతాం? చెప్తాం my dear friends, my dear gods అని చెప్పడానికి నోరుతో అంటాం. నీ లోపల ఉన్న మనసులో ఉన్న ఆలోచన అది గ్రహించు, దాని మీద దృష్టి పెట్టు కదా. ఇక్కడ పంచదోషాలు తొలగితేనే భగవంతుడిలా ఉండగలుగుతాడు. అది మనం ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. చాలా మంది పత్రిసారు చెప్పారు కదా మనమే భగవంతుళ్ళమని అని అహంకారంతో విర్రవీగిపోతారు. అక్కడ అహంకారం కాదు, మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి క్షణం మనం గుర్తుపెట్టుకోవాలి, మనం ఎక్కడ అహంకార పడుతున్నాము, మనం భగవంతులమని ఎక్కడ ఉండగలుగుతున్నాము, ఎక్కడ కోల్పోతున్నాము.
అనేది అనుక్షణం మనం గుర్తు పెట్టుకోవాలి. చేస్తున్నాం, రోజు ఉదయం లేచి ధ్యానం చేస్తున్నాం, జ్ఞానాన్ని వింటున్నాం, సత్సంగంలో పాల్గొంటున్నాం, మౌనము ఉంటున్నాము, ఎన్నో రకాలుగా చేస్తున్నాం మన ప్రయత్నం మనం. కానీ ఎక్కడ బూడిదలో పోసిన పన్నీర్లానే మనం చేసిన ధ్యానాన్ని కోల్పోతున్నాం. కాబట్టి మనకు మన గురువులు అందించిన ప్రతి విషయాన్ని ఆచరణలో పెట్టాలి. ఈ చిన్న చిన్న లోపాలను కనుక మనం సరి చేసుకుంటే మనం ఎంతో పెద్ద ఫలితాన్ని పొందగలుగుతాం. ప్రతి నిమిషం మనం విచారణ చేసుకోవాలి. మనం చేసుకొని మనం ఆ లాభాన్ని పొందుతూ 10 మంది కోసం ఈ జ్ఞానాన్ని అందించాలి. అప్పుడే మనం మన గురువు గారు చెప్పిన అడుగు జాడల్లో నడిచిన వాళ్ళం అవుతాము. ఆ 5 దోషాలను సరిచేసుకున్న వాళ్ళం అవుతాము, పాటించిన వాళ్ళం అవుతాము. ఇవి ఎప్పుడైతే చేస్తామో అప్పుడే మనం పొందే ఆ జ్ఞానంలో పరిపూర్ణతను సాధిస్తాం. అర్థమైంది కదా పంచ దోషాలు. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.